భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో దాదిరెడ్డి బ్రదర్సు మహేష్ అయితేమి, మహిపాల్ అయితేమి, మణిసాయి వీళ్ళందరూ కలిసి చేరినారు. ఆల్రెడీ పొత్తులో భాగంగా జన సైనికుడైనటువంటి legal adviser, district legal adviser వీళ్ళందరూ ఉమ్మడిగా భార్గవన్న సమక్షంలో జాయిన్ అయినందుకు స్టేట్ వారియర్ సభ్యునిగా తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. వీళ్ళ సేవలు పార్టీకి ఉపయోగించుకుంటామని మేము తెలియజేస్తాం.
నా పేరు దాదిరెడ్డి మహేష్. నేటి దినమున భార్గవరామ్ ఆధ్వర్యంలో దాదిరెడ్డి బ్రదర్స్ 50 కుటుంబాలతో వైసీపీ నుండి టీడీపీలోకి చేరడం జరిగింది. కారణం ఏమిటంటే గత 15-20 సంవత్సరాల నుంచి మా నాన్న దేవాలయ చైర్మన్ వైసీపీలోనే ఉన్నాడు, వెనుకల వర్గం నుంచే ఉన్నాడు. మా అమ్మ కూడా ఎంపీటీసీ తరఫున 2000 చిల్లర ఓట్ల మెజార్టీతో భారీగా గెలిచింది మా అమ్మ కూడా. కానీ ఇప్పుడు మేమందరము మా కుటుంబంలో చీలిక రావడం కారణం ఏంటంటే జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలు సరిగా ప్రజలకు అందడం లేదు. ఎంపీటీసీ పరంగా 3000 ఓట్లు ఉంటాయి. ఆ 3000 జనాభాకు నవరత్నాలు సరిగా అందకపోవడం ఒక కారణం ఒకటి. ఇంకోటి ఏమిటంటే ఇక్కడ లోకల్ నాయకులు ఆధిపత్య ధోరణి వ్యవహరిస్తున్నారు. వితంతువులకు పింఛను రావడం లేదు, వృద్ధులకు వృద్ధాప్య పింఛను రావడం లేదు. మేము పార్టీ వైసీపీలో పార్టీలో ఉన్నా కూడాను మా సొంత పనులు చేసుకోవాలన్నా కూడా ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమంటే అది ఒక సమస్య అన్నమాట. అదొకటి సీసీ రోడ్లు వేయించాము, అవి ఇచ్చాము, ఇవి ఇచ్చాము అంటున్నారు. సీసీ రోడ్లు ఈడుగుపేటలో లాస్ట్ వీధిలో 20 సంవత్సరాలు అయిపోయింది. ఆ లాస్ట్ 2 వీధులు అసలు వేరే వేయడం లేదు. మేము ఎన్నిసార్లు చెప్పాం కానీ బిల్లులు రావాలా, కాంట్రాక్ట్లో రోడ్లు కాంట్రాక్ట్ వేసి డబ్బులు దండుకోవాలనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు ఇక్కడనే పక్క సందులోనే రోడ్డు మీద రోడ్డు వేసినారు. రోడ్డు మీద రోడ్డు వేసి డబ్బులు బాగా దండుకొని కాంట్రాక్ట్లో సొమ్ము జోలు పెట్టుకొని పెత్తనం జలాయిస్తున్నారు. మేము అడిగితే రోడ్డు బాగానే ఉంది కదా, పూర్తి అధ్వానంగా లేదు కదా, 20 సంవత్సరాల నుంచి ఆ రోడ్డు వేయచ్చు కదా అని చెప్పేసి మా అమ్మ పరిధిలోని దానికి మేము అడిగినాము. అంటే రెస్పాన్స్ లేదు. అదే ఒక కారణమైందన్నమాట.
దానికోసమే మేము పార్టీ మారడం జరిగింది. భార్గవన్న ఆధ్వర్యంలో, భార్గవన్న ఆదేశాల మేరకు దాదిరెడ్డి బ్రదర్స్ మా అన్న ఇదివరకే ఉన్నాడు, కానీ మా అన్న పిల్లలు మహిపాలు వీళ్ళంతా మేము చేరినాము. ఇదివరకు కూడా మేము ఎలక్షన్లో ఆ గ్రౌండ్ వర్క్ బాగా చేసేవాళ్ళం. మా తమ్ముడు కావచ్చు, ఇంకోరు కావచ్చు, బాగా చేసేవాళ్ళం. కానీ ఏమంటే ఇప్పుడు ఆ బాధ్యత మేము ఇదివరకు ఏం చేసామో అదేవిధంగా ఇప్పుడు మా బూత్ లెవెల్లో 95 బూత్ లెవెల్లో 900 పైసలకు ఓట్లు ఉన్నాయి. కంపల్సరీగా సూపర్ 6 పథకాలను అఖిలప్రియమ్మ గారి చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాలను మేము తీసుకెళ్ళి అఖిలమ్మను గెలిపిస్తాము. కంపల్సరీగా 95 బూత్లో కంపల్సరీగా మెజారిటీ గెలిపిస్తాము.
Idhi Nijam TV news ప్రేక్షకులందరికీ నమస్కారం. Idhi Nijam TV news channel 6 వసంతాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలో ప్రవేశిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.